అందరికీ నమస్కారం. బ్రహ్మ తల నుంచి బ్రాహ్మణులు పుట్టారని, బ్రహ్మ భుజాల నుంచి క్షత్రియులు పుట్టారని, బ్రహ్మ ఉదరం నుంచి వైశ్యులు పుట్టారని, పాదాల నుంచి శూద్రులు పుట్టారని, దళితులకి అస్పృశ్యులకి స్థానమే లేదు, మీకెక్కడ పుట్టుకే లేదు అని చెప్పిన తర్వాత ఎవరెవరు ఎవరికి పుట్టారో నాకు తెలియదు, మేం మాత్రం మా అమ్మా నాన్నలకే పుట్టామని గుర్రం జాషువా చెప్పారు. పుట్టుకతోనే మాకంటూ ఒక సొంత అస్తిత్వం ఉంది అని నమ్ముతూ దాన్ని చాటుతూ వచ్చిన కమ్యూనిటీ నుంచి వచ్చిన వాళ్ళమే మేము నలుగురం స్త్రీలం, దళిత స్త్రీలం. ఈరోజు ముగ్గురు విఖ్యాత రచయిత్రులు, వాళ్ళని నా పక్కన పెట్టి ప్రశ్నలు అడుగు అని చెప్పడం చాలా సులభమే, కానీ దాన్ని నిర్వహించడం చాలా కష్టతరమైన పని. Thank you. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రచయిత్రి, కాలమిస్టు జూపాక సుభద్ర గారు. తెలంగాణ దళిత స్త్రీ అస్తిత్వాన్ని చాటి చెప్పిన వారు ప్రొఫెసర్ చల్లపల్లి స్వరూపారాణి గారు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో బుద్ధిస్ట్ స్టడీస్లో ప్రొఫెసర్గా ఉన్నారు. అలాగే ప్రొఫెసర్ ఎంఎం వినోదిని, అందరికీ సుపరిచితురాలు, రచయిత్రి, కవి, మేధావి, అలాగే స్కాలర్. యోగి వేమన యూనివర్సిటీ కడపలో తెలుగు విభాగానికి అధ్యక్షులుగా ఉన్నారు ప్రొఫెసర్ వినోదిని. సో స్త్రీవాదం నుంచి దళిత స్త్రీవాదం వరకు ఆ ప్రయాణం ఏమిటి, మార్పులు ఏమిటి, ఏం జరిగింది అన్న విషయాలు చర్చించడానికి ఈరోజు మనం ఇక్కడ అందరం కలుసుకున్నాము. సరే, స్త్రీవాదం అనగానే ముందుగా అకాడమిక్స్లో ఉన్నవారికి వైట్ ఫెమినిజం దగ్గర నుంచి బ్లాక్ ఫెమినిజం దగ్గర నుంచి మనకున్న రకరకాల ఫెమినిజమ్స్ అన్నీ మన కళ్ళ ముందు వచ్చేస్తూ ఉంటాయి. ఈరోజు తెలుగునాడులో జరిగిన ఆ ప్రయాణం స్త్రీల సాహిత్యం, స్త్రీవాదం నుంచి బహుజన స్త్రీవాదం, మైనారిటీ స్త్రీవాదం, అస్తిత్వ స్త్రీవాదం, దళిత స్త్రీవాదం వరకు ఎట్లా రూపాంతరాలు చెందుకుంది అన్న విషయాలు మనకి ఈరోజు ఈ ముగ్గురు వివరిస్తారు. ముందుగా జూపాక సుభద్ర గారు.
స్త్రీవాదం, అందులో తెలంగాణ స్త్రీ దృక్పథం ఏంటన్న విషయాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ముందే నన్ను క్షమించాలని కూడా కోరుతున్నాను, ఎక్కడైనా నేను ఇంటరప్ట్ చేయాల్సి రావచ్చు మనకున్న టైం రీత్యా.
Thank you Manasa. మిగతా ప్రొఫెసర్ వినోదిని, చల్లపల్లి స్వరూపరాణి, క్వశ్చన్లు తీవ్రంగా తయారు చేసిన ఎండ్లూరి మానసకి, సభ అందరికీ, ఇక్కడంతా చాలా ప్రముఖులు ఉన్నారు, ప్రముఖ సాహిత్యకారులు ఉన్నారు, నా గురువులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, అందరికీ వందనాలు. స్త్రీవాదము అంటే తెలుగులో స్త్రీవాదం అంటే పాశ్చాత్య దేశాల వైట్ విమెన్ నుంచి తెచ్చుకున్న స్త్రీవాదము. తెలుగులో అయితే తెలంగాణకి ఏమీ కన్సర్న్ కాదు, ఇట్లా లేము మేము దాంట్లో. ఇది కోస్తాంధ్ర సవర్ణ మహిళలు రూపొందించిన స్త్రీవాదము ఇక్కడ. సో వాళ్ళు వేసిన సాహిత్యాల్లో తెలంగాణ నుంచి ఎవరు కనిపించరు. ఆ సిద్ధాంతాల్లో రూపొందించిన వాళ్ళలో డిజైనర్స్, డిసైడర్స్, దాంట్లో దళిత మహిళలకి, ఆదివాసీ మహిళలకి, బీసీ మహిళలకి ఏం సంబంధం లేదు. కేవలం పాశ్చాత్య వైట్ విమెన్ నుంచి డంపు చేసుకున్న వాదమే స్త్రీవాదం. దళిత స్త్రీవాదం అంటే అది దళితులు ఇది ఈ స్త్రీవాదం మాకు కావాలని పెట్టుకున్నది ఏం కాదు. షర్మిలా రేగే ఫ్రమ్ పూణే, ఆమె కాయం చేసిన దళిత స్త్రీవాదం. దళిత స్త్రీవాదం అంటే మేమేమనుకుంటున్నామంటే స్త్రీవాదాన్ని కొనసాగించడమే. ఒక దొరసాని, దొరసాని కింద పనిచేసేటామె, ఇద్దరు ప్రశ్నలు ఒకేలాగుండవు, ఇద్దరి సమస్యలు ఒకేలాగుండవు. ఫెమినిజం అంటే విమెన్ అంతా all women is equal, all women are one, ఇది సరి అయింది కాదు. అది 40-50 ఏళ్ల నుంచి ఇంకా అదే మాట్లాడుతున్నారు. మళ్ళీ తామ్ర తంపరగా దాన్ని కంటిన్యూ చేస్తున్నారు దళిత ఫెమినిజం అని పెట్టడం వల్ల. మేము ఖాయం చేసుకోవాలి, ఈ ఫెమినిజం అనేది అందరి విమెన్కి సంబంధించిన ఇమాన్సిపేషన్ మేము కంటిన్యూ చేయాలని మేము దాన్ని అర్థం చేసుకొని అది మాకు అప్లికబుల్ అవుతుందా కాదా అని అది మేము డిసైడ్ చేయాలి. దళిత్ ఫెమినిజం అనేది ఎట్లుండాలని మేము డిసైడ్ చేయాలి. కానీ అది మాకు కన్సర్న్ కాకుండానే ఇంకొక సవర్ణ మహిళ దాన్ని దళిత్ ఫెమినిజం అని. కానీ ఈ సమాజంలో సమూహాలుగా రకరకాల సమూహాలుగా ఉన్న మహిళలు ఒక్క దళిత మహిళలే లేరు. బహుజన్ అంటే బీసీ మహిళలు ఉన్నారు, ఆదివాసీ మహిళలు ఉన్నారు. వాళ్ళని మాత్రము ఎగ్జామ్ చేసింది. కేవలం దళిత మహిళ వరకే, దళిత ఫెమినిజం వరకే మనం ఇదంతా రెగ్యులేట్ అవుతుంది. సో అది తెలంగాణకి ఏం కన్సర్న్ అని నేను సాహిత్యపూర్వకంగా చెప్పేది ఏంటంటే, చాలా మనకు తెలియని మన చరిత్ర 86లో స్టార్ట్ అయింది. మనకు తెలియని మన చరిత్రలో దాంట్లో దళిత మహిళ ఎవరు కనిపించారు, ఒక బీసీ దూడల సాలమ్మ, తర్వాత చాకలి ఐలమ్మ, వాళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళు అంటే ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళు ఏమనుకుంటున్నారు, మేము పనిచేసిన మా ఫీలింగ్స్ ఏంటి, మా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. ఇద్దరు బీసీలను మాత్రం చేర్చి మిగతా అంతా సవర్ణ మహిళలు. ఆ తర్వాత వచ్చిన మాకు గోడలు లేవు, తర్వాత నీలి మేఘాలు, తర్వాత ఫెమినిజం ప్రశ్నలు, సరిహద్దులు లేని సంధ్య, ఇవన్నీ వచ్చినాయి. కానీ దాంట్లో కులం ప్రస్తావన ఉండదు. మనం నిత్యం కులం ప్రాక్టీస్ జరుగుతుంది భారతదేశంలో. వితౌట్ కులము ఒక హ్యూమన్ బీయింగ్ అనే మనిషి లేడు ఇక్కడ. కులంతోనే కూడు, కులంతోనే నీ స్థానం, కులంతోనే నీ అస్తిత్వం, కులంతోనే నీ నడక, ఇవన్నీ ప్రతి అడుగులో కులం ఉన్నప్పుడు విమెన్కి కూడా విమెన్ కులము కంట్రోల్లోనే ఉంది కదా. అంటే బిహైండ్ the కులం మనం లేము. కులంతో నిజంగా హింసలు పడేది మేము, దళిత సమాజం. కులం వల్ల హింసలు పడేది, కులం వల్లనే మనుషులుగా బతకలేంది, అంటరాంతనాలు మాకే ఉండడం వల్ల అది ఎక్కువ ఫేస్ అయ్యేది మేమే. మేము ఇమాన్సిపేట్ కావడానికి చూస్తాం. కానీ ఫెమినిజం దీన్ని పట్టించుకోలే, కులాన్ని పట్టించుకోలే. ఇంకొకటి, ఆ దళిత ఫెమినిజం అనేది ఇది ఇట్లా ఉంటుంది అంటే అది కొత్తగా ఏం లేదు, అదే కంటిన్యూషన్. ఫెమినిస్ట్ సిద్ధాంతం ఏదైతే ఉందో అదే continuation. Body politics, family politics, sexuality, దాంట్లో కులం లేదు. అది కులం ఉండాలని వీళ్ళందరికీ, మా వాళ్ళందరికీ చెప్తుంటా. దాంట్లో అంటే ఫెమినిజం ఇక్కడే ఆగిపోకూడదు, నీలి మేఘాల్లో ఉండకూడదు, అది నేలకు రావాలి అనే ఒక క్రైసిస్, ఒక ఎజెండా మేము చెప్తున్నాము. కానీ అది జరగట్లేదు, సీరియస్గా తీసుకోవట్లేదు, జస్ట్ ఇగ్నోర్ చేస్తున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది ఇగ్నోర్. సిద్ధాంతాలు అనేది ఎట్లొస్తాయి? చరిత్రల నుంచి, అనుభవాల నుంచి సిద్ధాంతాలు పుట్టుకొచ్చినాయి. మా సిద్ధాంత అంటే మా అనుభవాలకి ఫెమినిజము సరిపోవట్లేదు.
ఇంకో పెద్ద క్యాన్వాస్ కావాలి, సో ఆ క్యాన్వాస్ వరకు వెళ్ళాలి అని మాట్లాడుతున్నారు. గృహహింస మాట్లాడుతున్నారు. 40 ఏళ్ల నుంచి ఫెమినిజం గృహహింస మాట్లాడుతుంది, కానీ సామాజిక హింస మీద మాట్లాడట్లేదు. సామాజిక హింసను ఎజెండా కావట్లేదు. ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉన్న సవర్ణ మహిళలు మొత్తం సమాజంలో బయటనే అంటే కడప దాటితేనే కానీ కడుపు నిండని మహిళా సమాజం ఉంది. పబ్లిక్ను ఊడుస్తూ అంటే పబ్లిక్ బజార్లను ఊడుస్తున్నారు, పబ్లిక్ పియ్యెత్తి పోస్తున్నారు. వాళ్ళ గోసలు, వాళ్ళ హింసలు, వాళ్ళ ఈక్వల్ వేజ్ ఎక్కడ చేయట్లేదు. గృహహింస మీదనే మాట్లాడుతున్నారు, గృహహింస మీదనే డిస్కషన్స్. ఇది అంటే వీళ్ళంతా ఈ సమాజం సమానంగా ఉండాలి అనుకునే ఒక దృక్పథం ఉన్న మనుషులే, కానీ ఇవి దాటట్లేదు. కులం వాళ్ళని దాటనీయట్లేదు. కులం నుంచి బయటికి వచ్చి డీకాస్టిఫైజ్ అయ్యే ఒక ఎజెండాతోని. ఇంకా ఏంటంటే ఈ అంటే వీళ్ళు అంటే ఫెమినిజం తీసుకొచ్చిన నీలిమేఘాల్లో తెలంగాణ నుంచి ఒకే ఒక ముదిగంట సుజాతారెడ్డి ఉంది. తెలంగాణ నుంచి మిగతా ఏ కులాలు మహిళలు లేరు. అంటే మేమేం చెప్తున్నామంటే తెలుగు నేల మీద ఫెమినిజము కోస్తాంధ్ర సవర్ణ మహిళలు తీసుకొచ్చిన ఒక సిద్ధాంతము, అది కింద వరకు వెళ్ళలేదు. ఆ సిద్ధాంతాన్ని నిర్వచించడంలో డిసైడ్ చేయడం కానీ డిజైన్ చేయడం కానీ దాంట్లో మా పార్ట్ ఏమీ లేదు. సో అది కిందకి రావాలి, కింద నీలిమేఘాల నుంచి నేలకు దిగాలి, అవి అర్థం చేసుకోవాలి. మేము మాట్లాడుతున్నాం అంటే మీరు మా బాలగోపాల్ ఒక మంచి మాట అంటాడు, మీరు మాట్లాడంది మాకు ఎట్లా తెలుస్తుంది, మీరు మాట్లాడితేనే కదా తెలిసేది. మేము మాట్లాడుతున్నాం, ఇది ఫెమినిజం మాది కాదు, మాకు ఒక మాసికలాగానే ఉంది కానీ మాది కాదు అని మేము చెప్తున్నాం.
Thank you. నీలి మేఘాల నుంచి ఇంకా నేలకు రాలేదు అని చెప్పారు. నీలి మేఘాల మీదే ఎంఫిల్ చేసిన ప్రొఫెసర్ వినోదిని ఇక్కడే ఉన్నారు. ఆమె ఏం చెప్తారో వినాలని మీకంటే చాలా ఆసక్తిగా ఆతృతగా నేనున్నాను. అలాగే ప్రొఫెసర్ వినోదిని రచయిత్రిగా తన పేరు విన్నప్పుడు ముందుగా మనకి గుర్తొచ్చేది దళిత క్రైస్తవ స్త్రీ అస్తిత్వాన్ని తన సాహిత్యంలో ఎలా చూపెట్టారు అన్న విషయాలు, తన కథలు, ముఖ్యంగా తన బ్లాక్ ఇంక్ కథా సంపుటి మనకి కళ్ళ ముందు కదులుతుంది. తను ఎంత పదునైన వ్యాసాలు, కవిత్వం రాస్తారో అంతే పదునైన కథలు కూడా మనకి తీసుకొచ్చారు. సో నీలి మేఘాల నుంచి నేల వరకు జరిగిన ఈ తెలుగు స్త్రీ వాదాన్ని, తెలుగు స్త్రీ సాహిత్యాన్ని తను ఎలా చూస్తారని చెప్పాలని కోరుకుంటున్నాను.
సభకు జై భీమ్. చాలామంది ఉన్నారు, అందరికీ జై భీమ్. నేను నీలిమేఘాల మీద ఎంఫిల్ చేశాను. తర్వాత ఫెమినిస్ట్ కవిత్వం మీద నేను నా పిహెచ్డి చేశాను. నేనేమనుకుంటున్నానంటే సమాజం ఒక గతితో మారుతూ వస్తుంది. ఒకప్పుడు నీలిమేఘాలు నేను అది 93 అక్టోబర్లో వచ్చినట్లు గుర్తు నాకు. ఓల్గా మేడం ఇక్కడే ఉన్నారు. అక్టోబర్లో, నో 93 అక్టోబర్లో వచ్చింది అది. 93 అక్టోబర్లో అది వచ్చిన ఒక వారం రోజుల లోపలే నా చేతికి వచ్చింది. నేను ఎంఫిల్ చేశాను. ఆ తర్వాత అప్పటికి నేను ఇంకా పీజీ స్టూడెంట్నే, తర్వాత నేను ఎంఫిల్ చేశాను. అయితే అప్పుడు ఉన్న అభిప్రాయాలు ఆ తర్వాత కూడా చానాళ్ల పాటు అదే అభిప్రాయాలతో నేను తర్వాత హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్లో అదే అభిప్రాయాలు నేను చాలా వేదికల మీద విన్నాను. స్త్రీలందరం ఒకటే. అప్పుడే మనకి ABCD reservations జరుగుతూ ఉన్నాయి ఒక పక్కన, ఇంకొక పక్కన ఉమెన్ రిజర్వేషన్స్ మీద కూడా ఫైట్ జరుగుతూ ఉంది. అలాంటప్పుడు దళిత్ ఉమెన్కి, ఆదివాసీ ఉమెన్కి, మైనారిటీ ఉమెన్కి సపరేట్ రిజర్వేషన్ కావాలి అని చెప్పేసి మేము అడిగాము. అలాంటి సందర్భాల్లో చాలా ఎక్కువ మంది స్త్రీవాదులు మాట్లాడిన మాట ఏంటనంటే, చాలా అందరికీ తెలిసిన మాటే అది, ఆ స్త్రీలందరూ సమానమే, ముందు అది రాని వినోదిని తర్వాత మనం భాగాలేసి పంచుకుందామని చెప్పేసి మాట్లాడుకున్నాము. అలాగే అదే చాలా అలాంటి వేదికల మీదనే స్త్రీలందరూ పాకి వాళ్ళే అనే మాట కూడా, అంటే మాట్లాడటానికి కూడా కొన్ని ఇబ్బందులుగా అనిపిస్తాయి మనకి. స్త్రీలందరూ పాకి వాళ్ళే అని చెప్పేసి అనే వాక్యాలు కూడా మనకి చాలా వేదికల మీద వినపడ్డాయి. వాళ్ళ పిల్లల ఎత్తేస్తారు కాబట్టి, ముడ్లు కడుగుతారు, అదంతా ఎత్తేస్తారు కాబట్టి వాళ్ళు కూడా పాకి వాళ్ళే అని చెప్పేసి. అంటే ఒక అత్యంత ఇంకా ఈ దేశంలో ఇంతకు మించిన అమానవీయత లేదు అని చెప్పేసి మనం అనుకోవాలి అని అంటే మాన్యువల్ స్కావెంజర్స్ని చూస్తే అనిపిస్తుంది, అబ్బా ఇంత దుర్మార్గమైన వ్యవస్థలో మనం ఎట్లా బతుకుతున్నామని. ఒక మనిషి దొడ్డికి కూర్చుంటే ఆ దొడ్డికిని రెండు చేతులతో ఎత్తి డబ్బాలోనో ఒక గంపలోనో వేసుకొని అది కారుతూ ఉండగా నెత్తి మీద పెట్టుకొని ఊరి చివరికి పోయి దానిని పడేసి ఒక రేకు ముక్కేదో తీసుకొని దానిని అంతా గీకి బయటపడేసి నీళ్లు దొరికితే కడుక్కోవటం చేతులు, లేకపోతే లేదు. అలాగే ఇళ్ళకి తిరిగొచ్చి నీళ్ల వసతి లేని ఇళ్ల దగ్గరకు వచ్చి సరైన నీళ్లు లేకుండా చేతులు కడుక్కొని అన్నం తినే మాన్యువల్ స్కావెంజర్స్ ఎక్కడ, బిడ్డలకి ముడ్లు కడిగే తల్లులు ఎక్కడ? అంటే ఎంత పలచన చేస్తున్నాం మనం.
సో ఇలాంటి ఆవేదనకు కూడా మేము చాలా లోనయ్యాం. ఆ తర్వాత అంటే ఈ 20, 20, 25, 30 ఏళ్లలో స్త్రీవాదులు కూడా ఇలాంటి ప్రశ్నలు చాలా ఎదుర్కొని ఉండడం, తర్వాత దళిత సాహిత్యం వచ్చి ఉండటం, దళిత సాహిత్యంలో భాగమైన, నేను అది దళిత సాహిత్యంలో భాగమని అంటున్నాను, దళిత స్త్రీవాదం అనేది దళితవాదంలో భాగమే తప్ప అది స్త్రీవాదంకి కాదని నేను అనుకుంటున్నాను. కాబట్టి దళితవాదంలో భాగంగా వచ్చిన దళిత స్త్రీల సాహిత్యాన్ని చదివిన తర్వాత చాలామంది స్త్రీవాదులు వేరేగా ఆలోచించటం మొదలుపెట్టారు. అవును కదా, తేడా ఉంది కదా, దళిత స్త్రీలకి ఆధిపత్య వర్గాల వర్ణాల స్త్రీలకి మధ్య ఇంత గ్యాప్ ఉందనే ఒక స్పృహలోకి చాలామంది వచ్చారు. దానిని మనం విస్మరించడానికి వీల్లేదు. కాబట్టి ఇది ఒట్టి సాహిత్యంలోనే కాదు, బయట కూడా జరిగింది. అంటే దీనిని ఒక్కొక్కసారి అజ్ఞానాన్ని మనం డిఫైన్ చేస్తుంటాం. ఎలా అంటే తెలియకన్నారులే వాళ్ళు అనే మాట మనం అంటుంటాం. అజ్ఞానం అది తెలియకపోతే. చిన్నపిల్లలకి 2 × 2 ఎంత అని చెప్పేసారంటే వాళ్ళు 7 8 చెప్తే అజ్ఞానం అది. అలా కాకుండా ఒక విషయాన్ని విస్మరించటం కోసం అజ్ఞానపు సమాధానాలు చెప్తే, ఒక విషయాన్ని పక్కదారి పట్టించటం కోసం అజ్ఞానంగా మాట్లాడితే దానిని అజ్ఞానం అనకూడదు మనం. ఎస్కేపిజము, ఇంకా చాలా చాలా పదాలు ఉంటాయి, కుట్రను, పెద్ద మాటలు మాట్లాడితే. ఆ స్థితి నుంచి చాలామంది బయటికి వచ్చేసారు. చాలామంది ఇంకా అందులో కొంతమంది ఇంకా కొనసాగుతూ ఉండి ఉండవచ్చు. అంటే మార్పు అయితే జరుగుతూ వచ్చింది. అదే సందర్భంలో ఇప్పుడు నేను ఇంకొక మానస అటాచ్ చేసిన ఇంకొక పాయింట్లోకి కానీ, అంటే నీలిమేఘాల్లో చాలా మనం ఒక డెఫినిషన్ పెట్టుకుంటాం, మాట్లాడుతూ ఉన్నాం దానిని. Upper caste, so called upper caste, ఉద్యోగినులు, మధ్యతరగతి పైన అటు ఇటుగా ఉన్న స్త్రీలు మాత్రమే స్త్రీవాద సాహిత్యాన్ని సృష్టించారు అనేది. కాబట్టి ఆ పరిధి నుంచి బయట ఎవరున్నా అందులోకి రాలేకపోయారు. నీలిమేఘాల్లో పుట్ల హేమలత గారు ఉన్నారు కానీ జ్ఞాపకాల తెరలని ఒక చిన్న రాశారు. సో అయితే నీలిమేఘాలు చాలా గొప్ప స్పృహనిచ్చింది, ఒక అస్తిత్వపు స్పృహని నీలిమేఘాలు లాంటిది కానీ స్త్రీవాదం కానీ ఇచ్చింది. ప్యారలల్గా రెండు మనకి తెలుగు సాహిత్యంలో ఉన్న ఇటు దళితవాదం ఇటు స్త్రీవాదం రెండు రెండు పట్టాల్లాగా మొదలైపోయినాయి మనకప్పుడు. మొదలైనప్పుడు ఒక అస్తిత్వంలో ఒక హింసను అనుభవించే వాళ్ళు, ఆ హింసలోంచి లిబరేట్ అవ్వాలని చెప్పేసి మాట్లాడుతున్న వాళ్ళు రెండవ హింసని గుర్తించడం చాలా సులభం. ఈ సులభమైన విషయాన్ని అజ్ఞానం పేరుతో చాలామంది గుర్తించలేదు, పక్కదారి పట్టించడం కూడా జరిగింది. అప్పటి కంప్లైంట్స్ అవి. ఇప్పుడు కనుక చూస్తే కొంత మార్పు దానిలో నాకైతే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చాలా మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, కొన్ని పుస్తకాలు వచ్చినాయి, దానికి సంబంధించిన కొన్ని స్నేహాలు ఏర్పడ్డాయి, సాహిత్యపు స్నేహాలు. అంటే మనుషులకి మనుషులకి మధ్య కాదు, సాహిత్యానికి సాహిత్యానికి మధ్య కొన్ని స్నేహాలు, కొన్ని సందర్భాలలో స్పందనలు ఏర్పడ్డాయి. దళిత్ ఉమెన్ మీద ఏమైనా జరిగినప్పుడు వేరే వాళ్ళు కూడా దాని మీద స్పందించడం, ఇలాంటివన్నీ రికార్డెడ్గా మనం చూస్తే ఒక మార్పు తొందరగానే వస్తూ ఉంది, ఇంకా రావాల్సిన అవసరం కూడా ఉందనేది మనం అనుకోవచ్చు. అలాగే ఈరోజు నేను చెప్పదలుచుకుంటే, నేను అప్పట్లో కూడా కొన్ని వ్యాసాలు కూడా రాశాను. అకాడమిక్గా కనుక చూసినట్లయితే చాలా అకాడమిక్గా మనం ఆలోచిస్తే చాలా ఏమంటున్నామంటే చాలా గ్రాస్ రూట్ నుంచి కూడా పొల్యూషన్ స్టార్ట్ అయింది. విద్యా వ్యవస్థ కావచ్చు, ఇంకెక్కడైనా కూడా కావచ్చు, పొల్యూషన్. ఎంత పొల్యూషన్ అని చెప్పేసానంటే వేరే మతాన్ని మనం యాక్సెప్ట్ చేయలేం, వేరే క్యాస్ట్ని మనం యాక్సెప్ట్ చేయలేం, వేరే రంగును కూడా మనం యాక్సెప్ట్ చేయలేం. అది నలుపు రంగు కావచ్చు, దళిత కులం కావచ్చు, లేకపోతే మైనారిటీ మతాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. పేదరికాన్ని యాక్సెప్ట్ చేసినంత తొందరగా ఆ దళిత కులాలను యాక్సెప్ట్ చేయరు. అలాగే దళిత కులాలను యాక్సెప్ట్ చేసినంత తొందరగా మైనారిటీ మతస్థుల్ని యాక్సెప్ట్ చేయలేకపోతాం. దళిత కులాలను యాక్సెప్ట్ చేసినంత తొందరగా నల్లటి వర్ణాలను యాక్సెప్ట్ చేయలేకపోతాం. ఇది సింపుల్గా ఉండడం. మనం ఎంటర్ అవగానే అటొక ఆడబొమ్మ ఇటొక ఆడబొమ్మ బస్ట్ సైజులో ఉంది. ఆ స్త్రీని మహా సౌందర్యవంతంగా చిత్రించే ఈ దేశంలో ఒక స్త్రీని దేనికి సింబల్గా అక్కడ చూపించారు అనేది కూడా చాలా పెద్ద క్వశ్చన్స్. ఇదిగో వీళ్ళు ఆదివాసీలు, లేకపోతే వీళ్ళు ఫలానా వాళ్ళు అని చెప్పేసి గీసే బొమ్మల్లో తెలిసిపోతూ ఉంటుంది. ఒక రొమ్ము పైకి, ఒక రొమ్ము కిందకి, రెండు తీర్చిదిద్దినట్టు గుండ్రగా సమానంగా పాయింటెడ్గా ఎంతో అద్భుతమైన శిల్ప సంపద ఉన్న భారతదేశంలో ఇలాంటి రొమ్ములున్న స్త్రీలని ఎవరికి సింబలైజ్ చేస్తూ ఉన్నారు అంటే కళలు, సాహిత్యమే కాదు కళలు కూడా చాలా బయాసుడిగా ఉన్నాయి అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. సో ఇలాంటి విషయాలని మనం చిన్నప్పటి నుంచే ఇన్స్టిట్యూషనలైజ్ చేస్తూ ఉన్నాం. పిల్లల మైండ్స్లో పొల్యూషన్ చాలా ఎక్కువగా మనం పెడుతూ ఉన్నాం. చాలా చిన్న పిల్లలకి కులం ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ కులం అనేది ఉట్టి మనుషులకే ఉంటుంది అనుకున్నాం మనం. మాలకాకులు ఉంటాయి, పక్షులకు ఉంది, జంతువులకు ఉంది, పుట్టలకుంది, గుట్టలకుంది, శిఖరాలకుంది. ఫలానా శిఖరం ఫలానా దేవత అని చెప్పేసి చెప్తూ ఉంటారు. భారతదేశ భూభాగం మీద ఏ రేణువు మీద మీరు పాదం మోపి నిలబడి తలపైకెత్తి చూస్తే విశ్వంలో మనకు కనిపించే సమస్త నక్షత్రాల్లో కూడా కులం ఉంది. అది భారతదేశం, అందులో డౌట్ లేదు అసలు. అలాంటి భారతదేశంలో దళితుల స్థాయి ఎంత దుర్మార్గమైన చిత్రీకరణతో ఉంటుంది. సరే, దళితులకి మతం వైపు నుంచి కొంత యాక్సెప్టెన్సీ ఉండొచ్చు. అందులో క్రైస్తవ మతానికి, ఇస్లాం మతానికి, ఇస్లాం మతంలో ఉన్న స్త్రీలకి, దళిత కులంలో క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోయిన స్త్రీలకి ఎక్కడ యాక్సెప్టెన్సీ? అందుకని మా ఐడెంటిటీ ఏంటి? దళిత స్త్రీలం పోయింది, ఒక రోగం వచ్చేసింది అక్కడికి, ఒక బీపీఓ షుగర్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మేము స్త్రీలం తర్వాత మేము దళితులం, ఊరి చివరి బతుకులు మనవి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక రోగం వచ్చింది. ఆ తర్వాత ఇంకా కొంచెం పోయిన తర్వాత క్రైస్తవ మతం తీసుకున్నాం, కిరస్థానీలం అయిపోయాం. వచ్చేసింది పో కరోనా, ఇంకెవ్వరూ తాకరు. సో ఐడెంటిటీ అనేది కార్నర్ చేయబడుతూ ఉంది. అంటే ఒక పెద్ద ముద్దలాగా మేము కనపడతాం దళితులు స్త్రీలుగా ఉన్నప్పుడు, అంతకంటే చిన్న ముద్ద అయిపోతూ ఉంటాం మేము దళితులుగా ఉన్నప్పుడు, ఇంకా నలుసుగా అయిపోతూ ఉంటాం మేము క్రైస్తవులుగా ఉన్నప్పుడు. సో ఇలాంటి ఐడెంటిటీని ఈరోజు అంటే ఉట్టి వివక్ష మాత్రమే కాదు, ఇది థ్రెట్ కూడా. భారతదేశంలో ఇప్పుడున్న పాలిటిక్స్ని మనం కనుక పరిశీలించనక్కర్లేదు, ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉంది. దానికి చాలా పెద్ద ఫినామినాగా మనకి కొన్ని స్టేట్స్ ఇంకా ఇప్పటికీ కనిపిస్తూ ఉంటాయి, చాలా డెలిబరేట్గా ఉన్నాయి చాలా రాష్ట్రాల్లో. సో అలాంటి సందర్భంలో ఎక్కడ ఈ ఐడెంటిటీని మోసుకుంటూ తిరుగుతూ ఒక అభద్రతని నెత్తి మీద, నుదుటి మీద బొట్టు లేకపోవటం, మెడలో ఒక సిలువ ఉండడం, మా పేర్లలో ఒక క్రైస్తవత్వం కనపడుతూ ఉండటం, ఎక్కడ దాచుకోవాలా? పిల్లల్ని చెంగుచాటున తల్లి దాచిపెట్టి వెనక్కి పెట్టుకున్నట్టు మీ మతాన్ని మేము ఎక్కడ దాచుకోవాలా అనేది చాలా పెద్ద ప్రశ్న. కాబట్టి ఇలాంటి ప్రశ్నల మధ్య స్త్రీలం, దళితులం, క్రైస్తవులమైన మేము చాలామంది బిక్కుబిక్కుమంటూ ఈ భారతదేశంలో బతుకుతూనే ఉన్నాము.
Thank you. బరువెక్కిన గుండెల నుంచి బుద్ధుడి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. విశ్వవిద్యాలయంలో బుద్ధిజంని టీచ్ చేస్తున్న ప్రొఫెసర్ స్వరూపారాణి గారికి ఈ ప్రశ్న. బుద్ధుడు భార్యని కొడుకుని వదిలిపెట్టి వెళ్ళాడన్న విషయం పురుషుల కంటే స్త్రీలుగా మనకు ఎక్కువ గుర్తుంటుంది. ఆయన గురించి చెప్పినప్పుడు ఆయన ప్రిన్సిపల్స్ మనకు తెలుసు, ఆయన ఏం చెప్పాడో తెలుసు. బుద్ధుడు ఒక ఫ్యాన్సీ కమాడిటీగా మన ఇండియాలో మారడం మనకు తెలుసు. అయితే బుద్ధుడు స్త్రీ గురించి ఏం చెప్పింటాడు? స్త్రీ గురించి అని అంటే ఆయన కూడా జనరల్గా స్త్రీ గురించి చెప్పాడా, స్త్రీలలో వర్గాల గురించి మాట్లాడా అన్న విషయం మీద మేడం మాట్లాడాల్సింది.
Thank you మానస. అందరికీ జై భీమ్. వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, అలాగే ముందున్నటువంటి పెద్దలు, మిత్రులు అందరికీ పేరు పేరున జై భీములు నాకు ఒక డిఫరెంట్ క్వశ్చన్ ఇచ్చారు. అయితే దానికంటే ముందు నేను దళిత స్త్రీల గురించి మాట్లాడతాను, ఆ తర్వాత బౌద్ధం గురించి మాట్లాడతాను. Is it okay? అదే నేను అనుకున్నది అసలు. ఇక్కడ స్త్రీవాదం, దళితవాదం ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు దళిత స్త్రీలు సాహిత్యంలోకి వచ్చిన విధానం ఇదంతా కూడా 90స్లో వచ్చింది. ఒక పక్క దళిత సాహిత్యం, ఆ తర్వాత స్త్రీవాద సాహిత్యం, ఈ రెండు కూడా బాగా ఫోర్స్గా వస్తున్నప్పుడు ఆ దీనిలో నుంచి దళిత స్త్రీ ఆ సాహిత్యాలలో, ఆ సాహిత్య స్రవంతులలో దళిత స్త్రీ మిస్ అయింది. ఆ తర్వాత క్రమంగా దళిత స్త్రీలు సాహిత్యంలోకి వచ్చారు. అయితే అది నిజమైనప్పటికీ కూడా దళిత స్త్రీలు ఉద్యమాల్లో ఎప్పటి నుంచో ఉన్నారు. దళిత స్త్రీలు ఉద్యమాల్లో ఉండటం, ఆలోచించడం, పోరాటాలు చేయటం అనేది వారి సాహిత్యానికి ముందు చాలా పాతది, చాలా ఓల్డ్. రాయకముందు అంటే ఈ ఫ్రేమ్లో రాయకముందు, దళిత సాహిత్యం అనేటువంటి దీనిలో రాయకముందు, ఈ ఫ్రేమ్లో రాయకముందు వారి పోరాటాల చరిత్ర చాలా పెద్దది. అది ఎప్పటిది అంటే మనం మోడర్న్ పీరియడ్లోనే తీసుకుంటే 19th సెంచరీలోనే దళిత స్త్రీలు బయటకు వచ్చారు, ఉద్యమాలు చేశారు. మనకి గుంటూరు జిల్లాలో పుల్లగూర దీనమ్మ అని ఒక ఆమె, తర్వాత ప్రకాశం జిల్లాలో జ్యోతి లింగమ్మ అని ఒక ఆమె, ఆ తర్వాత వీళ్ళందరూ దళిత స్త్రీలు. వీళ్ళు మొట్టమొదటి చదువుకున్న వాళ్ళే కాకుండా ఉద్యమాలు చేశారు. సావిత్రిబాయి ఫూలే వీళ్ళ పేర్లు వచ్చినప్పుడు వాళ్ళు సమాంతరంగా అదే కాలంలో.
అనంటే పరిష్కారం అనంటే ఏ సాహిత్యమైనా ఏ అక్షరమైనా ఎవరి నుంచి రాసినా అది ఈ లోకం కూడా కాదండి, ఈ భూమి అని మాట్లాడతాను నేను. లోకం ఇంకొక లోకం నాకైతే లేదు. ఈ భూమి మీద పుట్టిన మనిషిని అడ్రస్ చేస్తూ ఉన్నదే సాహిత్యం, ఇంకోటి కాదు సాహిత్యం అంటే నా దృష్టిలో. అలా ఈ భూమి మీద ఉన్న మనిషి కోసం ఎవరి కోసమైనా సరే ఇంకొకళ్ళు సాహిత్యాన్ని సృష్టిస్తే అది నిజమైన లిటరేచర్ అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ ఏంటి పరిష్కారం అని చెప్పేసి అంటే, ఇప్పటి వరకు ఎవరైతే మనకి భారతదేశం మొత్తం మెట్లు కదండి, ఇప్పుడు మనం మెట్లు ఎక్కలేక లిఫ్ట్లు ఎక్కలు వచ్చిన వాళ్ళు ఉన్నాం, కానీ ఆ మెట్లు వరుస కనుక చూసుకుంటే అక్కడ బ్రాహ్మణ పురుషుడి దగ్గర నుంచి వరుసగా కింద ఉన్నాం మనం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పైకి చూసి కాకుండా కిందకి చూసి కింద వాళ్ళ సమస్యలను అడ్రస్ చేస్తూ కింద వాళ్ళతో మమేకమయ్యి కింద వాళ్ళ సమస్యల్ని అర్థం చేసుకుంటూ వాళ్ళ కోసం నాలుగు అక్షరాలు రాయటమే దీనికి అసలు సిసలైన పరిష్కారం. ఇదే పరిష్కారం. నేను ఒట్టి నా కులపు స్త్రీలను, నా క్రైస్తవ స్త్రీలను కాదు, నేను పాకి మహిళ గురించి రాయాలా, మాన్యువల్ స్కావెంజర్ గురించి నేను రాయటం, ఇదే ఐకమత్యం కూడా.
కాత్యాయని విద్మహే మేడం ఉన్నారు. ఆమె అక్కడి నుంచి ఆ స్టెప్ నుంచి ఆమె కిందకు చూసి అక్కడ ఉన్న వేరే స్త్రీల గురించి ఆమె రాయాల, వాళ్ళ మధ్య తిరగాల. అంటే మేడం పర్సనల్గా కాదు, అలా వాళ్ళ సాహిత్యం వీళ్ళ కోసం వాళ్ళున్న సేఫ్ జోను, కంఫర్ట్ జోన్లో నుంచి ఒక్క స్టెప్ కిందకు వచ్చి కనీసం ఒక స్టెప్ అయితే రాగలుగుతాం. అన్ని స్టెప్పులు మనం ఎక్కలేము, 5 స్టెప్పులు రావడం చాలా కష్టం. అందుకని చెప్పేసి దళిత స్త్రీలు ఇంతవరకు రాగలుగుతారు, ఆ స్త్రీలు అంతవరకు రాగలుగుతారు. ఎవరు ఎంతవరకు దిగగలుగుతారో, దిగజారటం కాదు ఇది, ఎవరు ఎంతవరకు ఒక అడుగు కిందకు వేయగలిగి ఆ సాహిత్యాన్ని సృష్టిస్తారో అదే నిజమైన పరిష్కారం, అదే నిజమైన ఐక్యత.
Thank you. ఈ చర్చని మనం ఆఫ్ the stage continue చేయొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Book Brahmaకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరీ ముఖ్యంగా రచయిత మిత్రులు రమేష్ కార్తిక్కి, అజయ్ వర్మకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
మా అందరి కృతజ్ఞతలు. అజయ్ చాలా కష్టపడ్డాడు మా కోసం, మమ్మల్ని కోఆర్డినేట్ చేయడం కోసం నిజంగా చాలా అంటే చాలా కష్టపడ్డాడు. అజయ్ వర్మకి చాలా చాలా thanks, ఆదర్శినికి అండ్ రమేష్ కార్తిక్కి also thank you so much.